హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను మీ Padma aunty. నేను ముసుగేసుకుని ఉందా ఆంటీ అనుకుంటున్నారా? ముసుగేసుకోకపోతే ఎట్టాగండి? ఇదిగో చలండి, ఇదిగో రాత్రి నుంచి వర్షం పడతానే ఉంది. మీ ఏరియాలో కూడా పడుతుందా? ఎక్కడి నుంచి మీరు వేరే వీడియో చూస్తున్నారు? నా వీడియో చూసే వాళ్ళందరూ ఒక లైక్ చేయండి. చల్లగా చలి పుడుతుందండి. చలి పుడుతుంటే ఏం తినాలా పొద్దున్నే నాన్న? ఇదిగో రాగి అటుకులు అండి, మొన్న ఎప్పుడో తీసుకున్నాను రాగి అటుకులు. రాగి అటుకులు దాన్ని కొంచెం చిన్నులపాయ చిదిమేసి నూనెలో లైట్గా కొంచెం కారం ఉప్పు తగిలిచ్చి వేసి వేడి చేసుకుంటున్నా. సూపర్ ఉండి. ఇదిగో తింటున్నానండి, చూడండి. వేడివేడిగా కారం కారంగా పప్పుగా సూపర్ ఉండి. ఇలాంటి టైంలోనే వేడి వేడి ఏదైనా తినాలనిపిస్తుంది. మీ ఇంట్లో కూడా ఏమన్నా ఉంటే వేడి చేసుకుని తినండి దబ్బునెళ్ళి. బాయ్.